Jai Shriram. కోట్లాది మంది భారతీయుల శతాబ్దాల కల రేపు అనగా ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగవ రోజున నెరవేరబోతుంది. దానికి శక్తివంతమైన ముహూర్తం వేద పండితులు నిర్ణయించడం జరిగింది. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య అత్యంత దివ్యమైన ముహూర్తంలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. దీని అందరినీ మనం కళ్ళారా చూసే అదృష్టం మనకు కలిగింది. మీ అందరికీ కూడా bs tv తరఫున శుభాకాంక్షలు. మరి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు అందించడం కోసం నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తూ మీ అందరికీ మళ్ళొక్కసారి.